గుండె నిండా గుడి గంటల్లో ఏం జరిగిందో ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. బాలు అయితే ప్రభావతిని గొడవలన్నిటికీ కారణం నువ్వే, అందరినీ కూడా ఎక్కువ తక్కువలా చూస్తావు కాబట్టే అన్నాదమ్ముల మధ్య తోటి కోడల మధ్య ఇలా ఆప్యాయతలు లేకుండా పోయాయి అని బాలు ప్రభావతిని తిడుతూ ఉంటాడు. అప్పుడే ప్రభావతి చూసారా వాడు ఎంత మాట అన్నాడో అని ప్రభావతి సత్యాన్ని అడుగుతూ ఉంటుంది. అప్పుడే సత్యం వాడు అన్న దాంట్లో తప్పేముంది, ఇంట్లో గొడవలన్నిటికీ నువ్వే కదా కారణం, ఉన్నవాళ్ళు లేని వాళ్ళు అని ఒకరి మధ్య ఒకరికి బంధాలు లేకుండా ఒకరి మీద ఒకరికి అసహ్యం కలిగేలా చేస్తున్నావు. ఒకరిని సమర్థించి మరొకరిని కష్టపడేవాణ్ణి తిడుతూ నీ ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తున్నావు. ముగ్గురు కోడళ్ళు ముగ్గురు కొడుకులతో ఇల్లు కలకలలాడుతూ ఉండేది, కానీ ఇప్పుడు వెలవెలబోయిందంటే దానికి కారణం నీ మనస్తత్వమే. నీ మనస్తత్వమే సరిగ్గా ఉండుంటే ఈరోజు ఈ పరిస్థితి వచ్చేది కాదు అని సత్యం కూడా ప్రభావతిని అంటాడు. నువ్వేం తప్పు చేశావో నీ మనస్సాక్షిని నువ్వే కనుక్కో, అప్పుడు నీకే అర్థమవుతుంది అని చెప్పంగానే ప్రభావతి అయితే అలా కోపంగా చూస్తూ ఉండిపోతుంది. ఇక ఇదంతా ఇలా జరుగుతూ ఉండగా పడుకునేటప్పుడు బాలు మీనాని అడుగుతూ ఉంటాడు. నాన్న భోజనం చేశారా, పడుకున్నారా అని అడుగుతాడు. మావయ్య పడుకున్నారు కానీ పడుకున్నట్టు కనిపించడం లేదు, భోజనం కూడా ఏదో సరిగ్గా తినలేదు, అందరూ కూడా అరకొరగా భోజనం చేసి పడుకున్నారు తప్ప ఎవ్వరూ కూడా సరిగ్గా భోజనం చెయ్యలేదు అని అంటూ ఉంటుంది మీనా. అప్పుడు ఇక రవి అయితే ఇలాగా ఇంటికి వచ్చుంటే సరిపోయేది అని బాలు అంటూ ఉంటాడు. అయినా మీరే పది నిమిషాలు ఓపిగ్గా ఉంటే సరిపోయేది, అసలు మనం ఆ ఫంక్షన్కే వెళ్లకుండా ఉంటే సరిపోయేది అని అంటూ ఉంటుంది మీనా. ఫంక్షన్కి రానని నేనే చెప్పాను, కండిషన్లు పెట్టి మరీ నువ్వు ఫంక్షన్కి తీసుకువెళ్ళవు. అప్పటికీ కూడా మౌనవ్రతంలాగా నోటికి తాళం వేసి ఒక పక్కన కూర్చొని ఉన్నాను. కానీ ఆ సురేంద్ర రెచ్చగొట్టి గొడవ చేసి శృతిని రవిని ఆ ఇంటికి తీసుకువెళ్ళిపోదామని ఈ ఫంక్షన్ని పెట్టాడు. ఈ నిజం తెలియక డబ్బుడమ్ము కూడా అపార్థం చేసుకుంటుంది అని అంటూ ఉంటాడు బాలు. అప్పుడే ఇక మీ నాన్నని మీరు కొడితే ఊరుకుంటారా, అలాగే వాళ్ళ నాన్నని అంతమందిలో కొడితే శృతికి కూడా కోపం వచ్చింది అని అంటూ ఉంటుంది మీనా. మా నాన్న ఎప్పుడూ కూడా ఒకరి మీద నిందలు వేసి నోరు జారి వాళ్ళ మనసుకి బాధపడేలాగా మాట్లాడడం, కానీ ఆ సురేంద్ర ఎంతెంత మాటలు అన్నాడో, మీ పుట్టింటిని మా పుట్టిన మా అమ్మ నాన్నని అసలు అందరినీ కలిపి ఎలా తిట్టాడో నీకు నువ్వే చూసావు కదా, అందుకే కోపం వచ్చి కొట్టాను. సరే ఈ విషయం గురించి తర్వాత ఆలోచిద్దాం, ముందు పడుకుందామంటూ బాలు అయితే అంటాడు. అప్పుడే మీనా ఏం చెయ్యాలా అని ఆలోచిస్తూ ఉంటుంది. ఉదయం అవుతుంది. ఉదయం అవ్వంగానే వస్తున్నాను సార్, లేటర్ లేదు వచ్చేస్తున్నానని డబ్బింగ్ స్టూడియోకి వెళ్ళడానికి వాళ్ళ సార్ ఫోన్ చేస్తే మాట్లాడుతూ శృతి అయితే డబ్బింగ్ స్టూడియోకి బయలుదేరుతుంది. ఇంతలో సురేంద్ర ఫోన్ మాట్లాడుతూ ఉంటాడు. డాడీ నేను స్టూడియోకి వెళ్తున్నాను అని పెద్దగా అరిచి చెప్తుంది శృతి అయితే. అప్పుడే ఇక శోభ అయితే ఎక్కడికి వెళ్తున్నావమ్మా అని అడుగుతూ ఉంటుంది. డబ్బింగ్ స్టూడియోకి వెళ్తున్నాను మమ్మీ అని అంటూ ఉంటుంది శృతి. అప్పుడే ఇక శృతి అలా అనేసరికి, అయినా నీకు ఉద్యోగం చేసే పరిస్థితి ఎందుకమ్మా, కొన్ని రోజులు ఇంట్లోనే ఉండి రెస్ట్ తీసుకో, నువ్వెక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు, ఇక ఉద్యోగం చేయాల్సిన అవసరం లేదు, ఉద్యోగం చేసి నువ్వు ఎవరిని పోషించాలి, నీకు కావాల్సినంత డబ్బుంది కదా అని అంటూ ఉంటే, డబ్బు కోసం నేనే జాబ్ చేయటం లేదు మమ్మీ, నాకు ఇష్టమయ్యి నేను చేస్తున్నాను, అయినా ఇంట్లో కూర్చుంటే బోరు కొడుతుంది తప్ప నాకు ఇంట్లో అస్సలు కూడా తోచడం లేదు అని అంటూ ఉంటే, చూడమ్మా మీ నాన్నకి అక్కడ ఎంత అవమానం జరిగిందో నీకు తెలుసు కదా, నువ్వు కూడా ఎంతో బాధపడ్డావు, ఈ పరిస్థితుల్లో నువ్వు రెస్ట్ తీసుకోకుండా ఇలా పని చేస్తానంటే ఎలా కుదురుతుంది అని అడుగుతూ ఉంటే, చూడమ్మా అవమానం జరిగింది నాన్నకి, నాన్నకే కదా ఎక్కువగా బాధ కలిగింది, నాన్న డాడీని ఇంట్లో ఉండి రెస్ట్ తీసుకోమని చెప్పు, నేను మాత్రం వెళ్ళి తీరాల్సిందే అని అంటూ చెప్తూ ఉంటుంది శృతి అయితే. అదేంటమ్మా మీ నాన్నకి అవమానం జరిగితే నీకింత కూడా బాధ లేదా అని అంటూ ఉంటే, బాధపడుతూ ఇంట్లో కూర్చోలేం కదమ్మా, అయినా నాన్నకి అవమానం జరిగింది నేను ఒప్పుకుంటాను, అందుకే కదా ఇంత పెద్ద గొడవలు అవుతున్నాయి అని చెప్తూ ఉంటుంది శృతి. మీరు చెప్పింది మాత్రం నేను విన్నను, నేను డబ్బింగ్ స్టూడియోకి వెళ్ళే తీరుతాను అని తనైతే వెంటనే ఇక డబ్బింగ్ స్టూడియోకి వెళ్ళిపోతుంది. ఏంటండి ఇది, మాట అస్సలు కూడా విన్నదేంటి, ఇప్పుడు డబ్బింగ్ స్టూడియోకి వెళ్ళి అటు నుంచి అటు అత్తగారింటికి వెళ్ళిపోతుందేమని నా భయం అని అంటూ ఉంటుంది శోభ. అప్పుడే సురేంద్ర అయితే, నా కూతురు అంత తేలిగ్గా అత్తగారింటికి వెళ్ళే రకం కాదు, నువ్వేమీ కంగారు పడకు అని అంటూ ఉంటాడు సురేంద్ర అయితే. తర్వాత ఇక డబ్బింగ్ స్టూడియోలో డబ్బింగ్ అయితే చెప్తూ ఉంటుంది. నీ మాట నేనెందుకు వినాలి, నీతో కలిసి ఉండను, నీకు విడాకులు ఇచ్చేస్తాను అని డబ్బింగ్ డైలాగులు అయితే ఉంటాయి. అప్పుడే ఇక శృతి ఆ డైలాగులు చెప్పలేకపోతుంది. ఆ డైలాగ్స్ చెప్పేటప్పుడు రవి ఏ గుర్తుకొస్తూ ఉంటాడు. అప్పుడే ఇంకా తను చాలా టేకులు తీసుకుంటుంది, కానీ చెప్పలేకపోతుంది. అప్పుడే ఇక శృతి అయితే ఇలా అంటూ ఉంటుంది, నాకు కొంచెం సేపు టైం ఇవ్వండి సార్ అని అడుగుతూ ఉంటుంది. సరే అని అంటూ ఉంటాడు అక్కడే ఉన్న సార్ అయితే. ఇంతలో ఇక మీనా అయితే డబ్బింగ్ స్టూడియో దగ్గరికి వస్తుంది. ఎవరు కావాలమ్మా అని అతను అడుగుతూ ఉంటే శృతి ఉందా అండి అని అడుగుతూ ఉంటుంది మీనా. లోపలే ఉందమ్మా, పిలుస్తాను కూర్చోండి అని అతను లోపలికైతే వెళ్తాడు. శృతి నీ గురించి ఒకరు వచ్చారు అని అంటూ ఉంటాడు. ఎవరు సార్, రవీనా అని అంటూ ఉంటే రవి కాదమ్మా, ఒకరోజు నీకు లంచ్ తీసుకువచ్చి డబ్బింగ్ చెప్పింది ఆమె వచ్చింది అని అంటూ ఉంటాడు అతను. మీనా వచ్చిందా అని ఇక శృతి అయితే ఆలోచిస్తూ బయటికైతే వెళ్తుంది. ఇక మీనాని చూసి ఏమి మాట్లాడకుండా మళ్ళీ వెనక్కి వచ్చేస్తుంటే ఏంటి శృతి నాతో మాట్లాడాలని నీకు లేదా అని అడుగుతూ ఉంటే అప్పుడే ఇక నీతో మాట్లాడకపోవడం ఏముంది మీనా అని అంటూ ఉంటుంది శృతి అయితే. అంతలో మీనా అయితే కళ్ళంట నీళ్లు తెచ్చుకుంటూ ఉంటుంది. ఏమైంది మీనా, ఎందుకు ఏడుస్తున్నావో? ఎవరేమన్నా అన్నారా చెప్పు, అత్తయ్య ఏమన్నా అన్నారా? నిన్ను ఎవరేమన్నా అంటే నేను వాళ్ళని వెళ్ళి నిలదీస్తాను అని మీనాని సపోర్ట్ చేస్తూ మాట్లాడుతుంది శృతి. అప్పుడే నువ్వు ఇంటికి ఎందుకు రావడం లేదు అని అడుగుతూ ఉంటే అప్పుడే నేను రౌడీలో ఉన్న ఇంటికైతే నేను రాను అని అంటూ ఉంటుంది శృతి. ఫంక్షన్ హాల్లో ఏం జరిగిందో నీకు తెలుసా అని అడుగుతూ ఉంటుంది. మా డాడీని నీ భర్త కొట్టాడు అదే కదా జరిగింది అని అంటూ ఉంటుంది శృతి. సరే నన్ను దొంగ అని ఎవరైనా అంటే నువ్వేం చేస్తావు అని అడుగుతుంది మీనా. లాగిపెట్టి ఒకటి కొడతాను అని శృతి అనంగానే నా భర్త కూడా అదే చేశారు అని అంటూ ఉంటుంది మీనా. అప్పుడే ఇక శృతి అయితే ఫంక్షన్లో రవితో బాలు మాట్లాడేది ఆలో గుర్తు చేసుకుంటూ ఉంటుంది. అసలు ఏం జరిగిందో తెలిస్తే నువ్వే అతని మీద చేయి చేసుకుంటావు అని రవితో బాలు అన్న మాటలు గుర్తు చేసుకుంటూ ఉంటుంది శృతి అయితే. అలా గుర్తు చేసుకున్న శృతి వెంటనే అప్పుడే అంటూ ఉంటుంది, అంటే ఇంత జరిగిందా, అసలు ఏం జరిగింది మీనా అని అడుగుతూ ఉంటుంది. అప్పుడు ఫంక్షన్లో ఏం జరిగిందని. అప్పుడే ఇక సురేంద్ర తన మీద మోపిన దొంగతనం నింద అన్నీ కూడా పూసగుచ్చినట్టు చెప్తూ ఉంటుంది మీనా అయితే. నా భర్త నన్ను పదే పదే దొంగ దొంగ అని అడుక్కునే స్థితికి వెళ్ళొచ్చు కదా, అడుక్కొని బ్రతకొచ్చు కదా అని మీ నాన్న అన్న మాటలకి తట్టుకోలేక నా భర్త మీ నాన్న మీద చేయి చేసుకున్నాడు అని చెప్తుంది. అప్పుడే అది విని మమ్మీ డాడీ ఇంత జరిగినా కూడా నాకు ఒక్క విషయం కూడా చెప్పలేదు, ఈ విషయం చెప్పకుండా కేవలం బాలు కొట్టిన విషయమే గుర్తు చేస్తున్నారన్నమాట అని షాక్ అయిపోతూ ఉంటుంది శృతి అయితే. చూడు శృతి, నీకు మా ఆయన మీద కోపం ఉండొచ్చు, కానీ అక్కడ జరిగిన సిచ్యువేషన్ బట్టి అర్థం చేసుకో అని అంటూ ఉంటే, జరిగింది తప్పే, నేను ఒప్పుకుంటాను. మా డాడీ కూడా నిన్ను అలా అనకూడదు, ఆయనకంటే ఏదో తెలియక అనేశారు. పది మందిలో తండ్రి వయసున్న అతన్ని చేయి చేసుకుంటే ఎలా ఉంటుంది అని అంటూ ఉంటుంది శృతి అయితే. సరే శృతి, మరి తప్పు చేసింది ఎవరు అని అడుగుతూ ఉంటే మా డాడీ, కొట్టింది ఎవరు మీ ఆయన. మరి వాళ్ళిద్దరు తప్పు చేస్తే ఇంతకీ మా అత్తయ్య మావయ్య ఏం చేశారు, నీ భర్త ఏం చేశాడు, రవిని ఎందుకు నువ్వు బాధ పెడుతున్నావు? నువ్వు జరిగిన విషయాన్ని చూసి రవిని దూరం చేసుకుంటున్నావు, నీ కాపురాన్ని నువ్వే కాళ్ళ దన్నుకుంటున్నావు. అత్తయ్య మావయ్య ఏం చేశారో, మావయ్య మీ గురించి ఎంత బాధపడుతున్నారో, అత్తయ్య భోజనం చేయకుండా మీ మీదే ఎంత ఆలోచిస్తున్నారో, అలాగే అసలు అత్తగారింటికి రావడానికి నీకేం బాధ, మా ఆయన ఉంటే నువ్వు రాకపోవడం ఏంటి శృతి? ఆయన ఎప్పుడైనా నీతో మాట్లాడారా? ఆయన చేసింది తప్పే అని నేను ఒప్పుకుంటున్నాను కదా, కానీ ఇదే విషయాన్ని నువ్వు భూతద్దంలో చూసి మీ భార్యాభర్తలు విడిపోయే పరిస్థితికి తెచ్చుకోకండి అని అంటూ ఉంటే ఆ మాట విని శృతి అయితే అలా ఆలోచిస్తూ ఉంటుంది. చూడు శృతి, ఎప్పుడూ కూడా మీరు సంతోషంగా ఉండాలని, మాతో కలిసి ఉండాలని నేను కోరుకుంటున్నాను. నా భర్త చేసింది తప్పని నువ్వంటున్నావు. నీకొక విషయం చెప్తాను విను. ఫంక్షన్లో నా భర్త నీకెప్పుడు కనిపించారు అని అడుగుతూ ఉంటుంది మీనా. ఫంక్షన్ చివర్లో గొడవ పడేటప్పుడే నేను బాలుని చూశాను అని శృతి అంటుంది. మరి అప్పటి వరకు ఆయన ఫంక్షన్లోనే ఉన్నారు, ఆయన మౌనవ్రతం పాటిస్తున్నారు. అలాగే ఇంటికాడ కండిషన్లు పెట్టి ఆయన్ని తీసుకొస్తే ముందు కూర్చుంటే ఏదో ఒకటి గొడవ జరుగుతుందేమో అని ఎక్కడో అందరితో పాటు బయట వాళ్ళు కూర్చున్న చోటే ఆయన వెళ్ళి కూర్చున్నారు. ఏమీ మాట్లాడేవాళ్ళు కాదు. ఎన్ని అవమానించారో. ఒకడొచ్చి మందు తాగించాలనుకున్నాడు, మరొకరొచ్చి ఆయన కాళ్ళు తొక్కాడు, మరొకరు చీపు మీద జరిచారు. ఇవన్నీ కూడా తట్టుకొని కోపాన్ని అంచుకొని ఉన్నారు. కేవలం మీ ఫంక్షన్ బాగా జరగాలని, రవి నువ్వు ఎక్కడ ఎప్పుడూ కూడా బాధపడకూడదని ఆయన ఆలోచించారు. చివరికి నా కుటుంబాన్ని, నన్ను, అలాగే మావయ్యని నోటికొచ్చినట్లు ఇష్టం వచ్చినట్లు మాట్లాడారు. మావయ్యని ఎన్నో మాటలు అన్నారు. పది మందిలో తన వయసు ఉన్న అతన్ని మరి మీ నాన్న అన్ని అన్ని మాటలు అంటుంటే మరి కొడుకులుగా వీళ్ళకెంత బాధ కలగాలి అని అంటూ ఉంటుంది మీనా.
ఇవన్నీ కూడా మీ నాన్నని కొట్టి నా భర్తని నేను సమర్థించాలని నేను అనుకోవడం లేదు. కానీ జరిగింది తెలుసుకో. నీ భవిష్యత్తుని ఆనందంగా ఉన్న నీ కాపురంలో నువ్వు బాధలు కష్టాలు తీసుకొచ్చుకోకు. రవి చాలా మంచివాడు అని అంటూ ఉంటే ఆ మాట విని ఇక శృతి అయితే ఆలోచిస్తూ ఉంటుంది. ఆలోచించు శృతి, మన ఇల్లు మన ఇల్లే, మనం మన అత్తగారింట్లో ఉంటేనే మనకు విలువ. ఇప్పుడంటే మీ అమ్మా నాన్న చూస్తున్నారు, నువ్వు కూతురు కాబట్టి నీకు గౌరవిస్తారు. కానీ రవికి అలాంటి గౌరవం ఎప్పటికీ కూడా రాదు అని అంటూ చెప్పేసి మీనా అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. మీనా చెప్పిందంతా కూడా ఆలోచిస్తూ ఉంటుంది శృతి అయితే. తర్వాత బాలు అయితే రవి పనిచేస్తున్న రెస్టారెంట్కి వెళ్తాడు. రవి బాలుని చూసి మాట్లాడకుండా ఇక వెనక్కి వెళ్ళిపోతాడు. అయినా సరే బాలు అయితే రవిని పట్టుకొని, ఏంట్రా ఏదో ఎవరో తెలియనట్టు వెళ్ళిపోతున్నావేంటి అని అడుగుతూ ఉంటే, నన్ను వదిలే అన్నయ్య, నాకు చాలా పనుంది అని అంటూ ఉంటాడు బాలు తో రవి అయితే. అప్పుడే ఇక బాలు అయితే కుర్చీలో కూర్చొని, ఇప్పుడు నేను నీ కస్టమర్ని, నేను చెప్పినవి తీసుకురా అని అడుగుతూ ఉంటాడు బాలు. నేనేమి ఇక్కడ వెయిటర్గా పనిచేయడం లేదు అని అంటూ ఉంటే, ఏంటి వచ్చిన కస్టమర్ని సరిగ్గా పట్టించుకోవడం లేదని మీ మేనేజర్కి కంప్లైంట్ ఇవ్వమంటావా అని అడుగుతూ ఉంటే, ఏంటి ఎందుకు వచ్చావు ఇక్కడికి, నన్ను తిట్టించాలనా లేకపోతే కొట్టించాలని వచ్చావా, అయినా నువ్వు మామూలుగా మాట్లాడేవాడివి కాదు కదా అని అంటూ ఉంటే, రే ఏంట్రా నువ్వు అసలు ఏం చేస్తున్నావు నువ్వు, మీ మామ ఆ రోజు చేసిందంతా నీకు తెలుసా, మీనాని దొంగ దొంగ అని పది మందిలో అవమానిస్తూ ఉంటే భర్తగా చూసి ఓర్చుకోలేక కొట్టాను, దాంట్లో తప్పేముంది అని అంటూ ఉంటాడు బాలు. అంతమంది ముందు నువ్వు ఆడిని సారీ మా మావయ్యని నువ్వు కొడితే మాత్రం అది బాగుందా చెప్పు అని అంటూ ఉంటాడు రవి అయితే. రే ఇప్పుడు నేను నీతో మాట్లాడాలి, నువ్వు బయటికి రా అని చెప్పి అంటూ బాలు అయితే బయటికి వస్తాడు. తరువాత రవి కూడా బయటికి వస్తాడు. ఏంట్రా నువ్వు ఎందుకు నువ్వు ఇలా చేస్తున్నావు, మీ మావయ్య కావాలని ఇదంతా చేస్తున్నాడు, నువ్వు శృతిని పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు, నువ్వు ఒక మధ్యతరగతి వాడివని అతనికి తన కూతురు వచ్చి మన ఇంట్లో ఉండడం ఇష్టం లేకే ఫంక్షన్ పెట్టి గొడవ చేశాడు. ఇప్పుడు మీ ఇద్దరినీ కూడా తీసుకువెళ్ళిపోయి వాడు ఇల్లరికం ఉంచుకోవాలనుకుంటున్నాడు మిమ్మల్ని అని అంటూ ఉంటే, అప్పుడే ఇక ఇల్లరికంలో నీకు చాలా బాగున్నట్టుంది, చక్కగా ఒక బంగ్లాలో నిద్రపోతున్నట్టున్నావు, అదే సంతోషం అనుకుంటున్నావా అని అడుగుతూ ఉంటాడు బాలు. వాడెక్కడ అక్కడ ఉంటున్నాడు అత్తగారింట్లో, ఇక్కడే బొద్దింకల మధ్య, బల్లుల మధ్య, ఎలకల మధ్య అలా మా అందరితోనే పడుకుంటున్నాడు. అది అస్సలు కూడా సౌకర్యంగా లేకపోయినా ఇబ్బంది పడుతూ అలాగే పడుకొనున్నాడు అని అంటూ ఉంటే, అప్పుడు అది విని బాలు అయితే, రే నీకు కుటుంబం ఉంది, ఇల్లుంది, అన్నీ వదిలేసుకొని ఇక్కడ రూములో పడుకోవాల్సిన కర్మేంట్రా నీకు, నువ్వు లేచిపోయి పెళ్లి చేసుకున్నా నిన్ను ఆదరించిన కుటుంబం ఇప్పుడు నిన్ను చూసుకోలేదా అని అడుగుతూ ఉంటే, నా భార్య లేకుండా నేను అక్కడికి రాను అని అంటూ ఉంటాడు రవి. రే మరి శృతి ఏమైంది? శృతి నువ్వు కలిసి ఉండడం లేదా? శృతి నిన్ను ప్రేమగా చూసుకోవడం లేదా అని చెప్తూ ఉంటే, తన గురించి నీకు తెలిసిందే కదా, పది మందిలో వాళ్ళకి నాన్నకి జరిగిన అవమానాన్ని తను తట్టుకోలేకపోతుంది, మా ఇద్దరికి గొడవయ్యి నేను ఇక్కడికి వచ్చేసాను అని అంటూ ఉంటాడు రవి అయితే. ఇక రవి అన్న మాటకి అప్పుడే బాలు అయితే, రే నువ్వు నీ భార్యకి నచ్చ చెప్పి ఇంటికి తీసుకురా, నాన్న నీ గురించి బెంగ పెట్టుకున్నారా, ఇంట్లో ఆఖరి వాడివి, నీ నిన్నే ఎంతో గారాబంగా నాన్న వాళ్ళు పెంచుకున్నారు, వాళ్ళు ఎంతో ప్రేమగా నిన్ను చూసుకుంటారు, అది నీకు కూడా తెలుసు. అమ్మ అయితే ఇంకా చాలా బాగా దిగులు పెట్టుకుంది నీ మీద, భోజనం కూడా సరిగ్గా చేయడం లేదు, నువ్వు నీ భార్యని ఒప్పించి ఎలాగైనా సరే ఇంటికి తీసుకురా అని అంటూ ఉంటాడు బాలు అయితే. అప్పుడే ఇక రవి అయితే ఆలోచిస్తూ ఉంటాడు. అలా ఆలోచిస్తూ ఉండంగానే ఇంతలో డబ్బింగ్ అయితే పూర్తి చేసుకుంటుంది శృతి. నీ మనసు నాకు తెలుసు, జీవితాంతం నువ్వు నేను సంతోషంగా ఇలాగే కలిసి ఉండాలి, ఎవరు మన మధ్యకి వచ్చి మనల్ని విడదీయాలనుకున్నా ఎవరి వల్ల కాదు, మన ప్రేమ అంత స్ట్రాంగు అని డైలాగులు అయితే చెప్పేస్తుంది. ఆ డైలాగులు చెప్పేటప్పుడు కూడా రవియే గుర్తుకొస్తాడు శృతికి. ఓవర్ అంటూ అయిపోయిందని సార్ చెప్పడంతో అప్పుడే ఇక అంటూ ఉంటుంది శృతి, తరువాత షెడ్యూల్ అయితే మీరు షెడ్యూల్ చేసి పెట్టండి, ఈలోగా ఫుడ్ ఆర్డర్ పెడతాను నేను అని అంటూ ఉంటుంది శృతి. అదేంటి మీ ఆయనకి చెప్తే నీకు కావాల్సింది ఉండి నీకు ఇచ్చేస్తాడు కదా అని అంటూ ఉంటే, ఇంకెక్కడ మా ఆయన నాతో మాట్లాడడం లేదు అని చెప్పి అంటూ ఉంటుంది. నువ్వెందుకు అసంతృప్తిగా కనిపిస్తున్నావు, ఫంక్షన్ బాగా జరిగిందా అని అడుగుతూ ఉంటాడు. ఫంక్షన్ జరిగితే ఇలా ఎందుకు అసంతృప్తిగా ఉంటాను, ఫంక్షన్ జరగలేదు, రవి వాళ్ళ అన్నయ్య మా నాన్నని కొట్టాడు అని అనడంతో తండ్రి వయసున్న వాణ్ణి అంతమందిలో ఎలా కొట్టాడు అతను అని చెప్తూ ఉంటాడు సార్ అయితే. అదే కదా, నా బాధని ఎవరూ కూడా అర్థం చేసుకోరు అని అంటూ ఉంటుంది శృతి అయితే. ఇంతకీ మీరు నా షెడ్యూల్ రాయండి, నేను ఫుడ్ ఆర్డర్ పెట్టుకొని వస్తాను అని చెప్పి అంటూ ఉంటుంది. తరువాత ఇక శృతి అయితే రెస్టారెంట్కి రవి రెస్టారెంట్కి ఫోన్ చేస్తుంది. రవి ఫోన్ లిఫ్ట్ చేస్తాడేమో అని, కానీ రవి ఫ్రెండ్ అయితే ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. చెప్పండి మేడం అని అడుగుతూ ఉంటాడు. మీరు రవి వైఫ్ శృతియే కదా, మీ ఆయన్ని పిలవమంటారా అని అడుగుతూ ఉంటే, నేను నా భర్త గురించి నేను ఫోన్ చేయలేదు, ఫుడ్ ఆర్డర్ ఇవ్వడానికి ఫోన్ చేశాను, ఫుడ్ ఆర్డర్ మీరు తీసుకోరా అని అడుగుతూ ఉంటే, తీసుకుంటాను మేడం చెప్పండి అని ఫుడ్ అయితే ఆర్డర్ తీసుకుంటాడు. రవి చేత పంపించమంటారా అని అంటూ ఉంటే, నేను మీకు డెలివరీ ఇవ్వమని చెప్పాను, కానీ మీరేంటి రవి చేత పంపించిన అలా ఇలా మాట్లాడతారు, నేను ఫుడ్ ఆర్డర్ మాత్రమే పెట్టాను, ఎవరి గురించి కాల్ చేయలేదు అని అంటూ ఉంటుంది శృతి అయితే. తర్వాత అతను ఫోన్ పెట్టేసి తర్వాత రవి వస్తే అంటూ ఉంటాడు, ఇప్పుడే ఒక డెలివరీకి ఫోన్ వచ్చింది, ఆర్డర్ పెట్టారు, నువ్వు వెళ్ళాలి అని అంటూ ఉంటే నాకు అర్జెంటుగా బయట పనుంది, అదేదో మీరే చూసుకోండి అని బాలు రవి అయితే చెప్తూ ఉంటాడు. ఇక రవి అలా చెప్పిన తర్వాత ఇది స్పెషల్ ఆర్డర్, ఎవరో తెలుసా, నీ వైఫ్ శృతి ఇచ్చింది, నీతోనే పంపించమని చెప్పింది, ఒకవేళ మీ ఇద్దరి మధ్య ఉన్న కోపం దూరం అంతా కూడా పోతుందేమో, వెళ్ళి ఇచ్చేసిరా అని అడుగుతూ అంటూ ఉంటాడు అతను. నిజంగానే నన్నే తీసుకురమ్మని చెప్పిందా అని అంటూ ఉంటే అవునరా నిన్నే తీసుకురమ్మంది, ఫుడ్ తీసుకొని నీ భార్య దగ్గరికి వెళ్ళు అని అంటూ ఉంటాడు అతనైతే. అప్పుడు ఇక రవి అయితే చాలా ఆనందపడుతూ ఫుడ్ని తీసుకొని శృతి దగ్గరికి అయితే వెళ్తాడు. ఇక ఇదంతా ఇలా జరుగుతూ ఉండంగానే ఇంతలో ఇక రోహిణి అయితే ప్రతిసారి తన తండ్రి గురించి అడుగుతుందని తెలుసుకొని ప్రభావతి మళ్ళీ మాణిక్యాన్ని అయితే దింపుతుంది. ఇక మాణిక్యం అయితే కోటు బూటు సూటు అన్నీ వేసేసుకొని ఇక తనైతే ఒక రిచ్ అతనిలాగా వస్తాడు. అమ్మ రోహిణి రోహిణి అని పిలుస్తూ ఉంటాడు గట్టిగా. పార్లలమ్మ అని అంటూ బాలు పిలుస్తాడు. అప్పుడే ఇక రోహిణి కిందకి వస్తుంది. ఏంటి మావయ్య ఏం జరిగింది అని అడుగుతూ ఉంటుంది. అమ్మ అది మీ నాన్న. వద్దు వద్దు మావయ్య మీరేమీ చెప్పకండి, ఫంక్షన్కి వస్తానని చెప్పి నన్ను మోసం చేశారు మా నాన్న అని అంటూ రోహిణి అయితే నటించేస్తూ ఉంటుంది. అమ్మ రోహిణి, అసలు మీ నాన్నని మలేషియా పోలీసులు అరెస్ట్ చేశారమ్మా, వాళ్ళ స్నేహితులు మొత్తం కూడా మోసం చేసి మీ నాన్నని జైల్లో పెట్టించారు అని అనగానే ఒక్కసారి అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. అంటే ఆస్తి మొత్తం పోయినట్టేనా అని ప్రభావతి అంటుంది. మరి అంతే కదా అని అంటూ ఉంటాడు మాణిక్యం. అంటే ఆస్తి మొత్తం తిరిగి వస్తుంది, ఇవి ఓన్లీ సీజ్ చేశారంతే అని అంటూ ఉంటాడు మాణిక్యం. అయ్యో నాన్న, నాకు నాన్నని చూడాలనిపిస్తుంది, నాన్నతో మాట్లాడాలనిపిస్తుంది అని నటించేస్తూ ఉంటుంది ఏడుస్తూ రోహిణి అయితే. అప్పుడు ఇక ప్రభావతి అయితే రోహిణితో ఇలా అంటూ ఉంటుంది, నువ్వు కూడా మీ నాన్నతో మీ మామయ్యతో పాటు వెళ్ళు, అలాగే మనోజ్ని కూడా మలేషియా తీసుకువెళ్ళి అక్కడ ఆస్తులన్నీ కూడా నీ పేరు మీద ట్రాన్స్ఫర్ అయ్యేలాగా చూసుకొని రండి అని అంటూ ప్రభావతి అయితే రోహిణికి షాక్ ఇస్తుంది. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.